నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని హాస్పిటళ్లలో ఎక్కువ ఆక్యుపెన్సీ కలిగి ఉన్న హాస్పిటల్ యొక్క వివరాలను ఆరోగ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. వివరాలేకి వెళితే, ఆరోగ్య మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన తాజా నివేదిక ప్రకారం కువైట్లోని ఆల్ అదాన్ హాస్పిటల్ డెబ్బై రెండు పాయింట్ మూడు శాతం రేటుతో రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి బెడ్ ఆక్యుపెన్సీ రేటు పరంగా ప్రభుత్వ ఆసుపత్రులలో మొదటి స్థానంలో ఉందని చెప్పేసి, అలాగే దీనికి విరుద్ధంగా జాబర్ అల్ అహ్మద్ హాస్పిటల్ ప్రభుత్వ ఆసుపత్రులలో అత్యల్ప బెడ్ ఆక్యుపెన్సీ రేటు కలిగి ఉంది. కేవలం పదహారు పాయింట్ నాలుగు శాతం మాత్రమే కలిగి ఉందని చెప్పేసి, ఆల్ ఆదాన్ హాస్పిటల్ అత్యధిక బెడ్ టర్నోవర్ రేటును సంవత్సరానికి నలభై రెండు పాయింట్ ఐదు రెట్లు కలిగి ఉందని చెప్పి నివేదిక ధృవీకరించింది. అయితే జాబర్ అల్ అహ్మద్ హాస్పిటల్ అత్యల్ప రేటు కలిగి ఉంది. సంవత్సరానికి పది రెట్లు మాత్రమే బెడ్ టర్నోవర్ రేటును కలిగి ఉందని చెప్పి వెల్లడించింది. ఇంకా ఏమిటంటే జాబర్ హాస్పిటల్లో ఒక బెడ్డుకు సగటున ఇరవై తొమ్మిది పాయింట్ మూడు రోజుల సమయం పడుతూ ఉందని చెప్పి, అలాగే ఆల్ ఆదాన్ హాస్పిటల్లో రెండు పాయింట్ ఏడు రోజులలో అతి తక్కువ వ్యవధిలో బెడ్లు ఖాళీ అవుతూ ఉన్నట్లయితే తాజా నివేదిక వెల్లడించింది. ఆల్ ఆదాన్ హాస్పిటల్కు వెళ్లి ఎవరైనా హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత కేవలం మూడు రోజుల లోపే వాళ్ళు డిశ్చార్జ్ అవుతూ ఉన్నారు. అలాగే జాబర్ అల్ అహ్మద్ హాస్పిటల్లో మనం చూసుకుంటే నెల రోజుల వరకు ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారని చెప్పేసి, దీంతో అక్కడ బెడ్లు చాలా రోజుల పాటు అలాగే ఉంటూ ఉన్నాయి. అలాగే ఆల్ ఆదాన్ హాస్పిటల్ బెడ్ ఆక్యుపెన్సీ రేటులో చాలా మంది రోగులకు సేవలు అందించి డెబ్బై రెండు పాయింట్ మూడు శాతంతో ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే అగ్రస్థానంలో నిలిచిందని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.